నమస్కారం అండి. జన్మభూమి కమిటీలు మరలా రాబోతున్నాయా? జన్మభూమి కమిటీల పార్ట్ టూ వాటి వివరాలు ఏమిటి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశము జనసేనల కూటమి పాలన రెండు నెలలు పూర్తి చేసుకుంది. మరి ఈ రెండు నెలల్లో జరిగిన అద్భుతాలు ఏమీ లేవు. కానీ పచ్చ చొక్కాలు వేసుకున్న వాళ్ళు మురిసిపోతూ ఆదాయ మార్గాలను వెతుక్కోవడము, పవన్ కళ్యాణ్ను డిప్యూటీ సీఎంగా చూసుకొని జన సైనికులు ఆనంద బాష్పాలు రాల్చడమే జరుగుతూ ఉంది. ముందుగా జన సైనికుల గురించి మాట్లాడుకుంటే వీళ్ళ ఆనందం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడం వరకే పాపం. పవన్ కళ్యాణ్ జెండా ఎగరేశాడని, పవన్ కళ్యాణ్కు పోలీసులు సెల్యూట్ చేశారని వీరు మురిసిపోతూ ఉంటారు సినిమాల్లో సన్నివేశాలు చూపించే విధంగా. అయితే పవన్ కళ్యాణ్ ఎలాంటి వైభోగాలను అనుభవిస్తున్నారనేది పక్కన పెడితే ఆయన ఎన్నికల ప్రచార సభలో చూపిన వీరావేశం ఇప్పుడు ఏమైంది అనేదే ప్రశ్న. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్లో ఆ వేడి ఏదీ ఇప్పుడు కనిపించడం లేదు. ప్రసంగాల్లో అరుపులు కేకలు లేవు. అప్పుడేమో తనకు అధికారం దక్కాలి కానీ ఆ తరువాత అద్భుతాలే అనేంత స్థాయిలో పవన్ కళ్యాణ్ ఎలా ప్రసంగాలు చేసేవారో వేరే వివరించనక్కర్లేదు. ఆ వీరావేశం ఇప్పుడు పవన్ ఆచరణలో ఎక్కడా కనిపించడం లేదు. చాలా తాపీగా కనిపిస్తున్నారు. అధికారం దక్కిన వెంటనే సుగాలి ప్రీతి కేసులో చర్యలుంటాయని అప్పట్లో కొన్ని వందల సార్లు ప్రకటించుకున్న పవన్ కళ్యాణ్ మరి మంత్రిగా మారి రెండు నెలలు అయిపోయినా ఆ కేసులో సాధించిన ప్రగతి ఏమిటో చెప్పలేకపోతున్నారు. సుగాలి ప్రీతిపై జరిగిన ఘాతుకము కూడా ఈ కూటమి ప్రభుత్వంలోనే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ మద్దతుతో చంద్రబాబు ఎన్నికలకు వెళ్ళి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తరువాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే ఆ ఘాతుకం జరిగింది. అయితే అదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన ఘాతుకము అన్నట్టుగా పవన్ కళ్యాణ్ వీరావేశాలు వేశారు, రంకెలు వేశారు. అధికారం కోసం కొన్ని వందల సార్లు ఆ అమ్మాయి పేరును వాడుకున్నారు. తీరా రెండు నెలలు గడిచిపోయినా ఇప్పటికీ అదిగో పలానా కేసు అరెస్టు జరిగిందనే ఊసు కూడా లేకపోవడం పవన్ కళ్యాణ్ పేలవ ప్రదర్శనకు తార్కాణంగా మిగులుతోంది. అయితే గట్టును కూర్చుని మాట్లాడటానికి, రంగంలోనికి దిగటానికి తేడా ఏమిటో ఇప్పుడు పవన్ కళ్యాణ్కు కూడా అర్థమవుతూ ఉండవచ్చు. బాధ్యతలు లేకుండా ఏదో ఒకటి మాట్లాడితే మాట్లాడుతూ ఉంటే అదే హీరోయిజం అన్నంత వరకు పవన్ కళ్యాణ్ తన ఫ్యాన్స్ చేత విజిల్స్ వేయించుకోగలరేమో కానీ, అయితే ఇప్పుడు పవన్పై ఉన్నది బాధ్యత. ఏపీలో వాలంటీర్ల వల్ల కొన్ని వేల మంది అమ్మాయిలు కిడ్నాప్లు జరిగాయని, అది కేంద్ర నిఘా వర్గాలు తనకు మాత్రమే ఇచ్చిన సమాచారం అని కూడా అప్పట్లో పవన్ కళ్యాణ్ తీవ్ర భయోందోళనలు రేపే ప్రకటనలు చేశారు. అయితే పవన్ కళ్యాణ్ ఇచ్చింది పూర్తి అబద్ధపు స్టేట్మెంటు అని, ఆయన కేవలము రాజకీయం కోసం ఇలాంటి ప్రకటనలు చేశారని ఈ కూట ఈ కూటమి ప్రభుత్వంలో భాగమైన బీజేపీకి చెందిన కేంద్ర మంత్రి పార్లమెంట్లో చేసిన ప్రకటన ద్వారా తేటతెల్లం అయ్యింది.
అంటే అప్పుడు పవన్ చూపిన వీరావేశము, చేసిన ప్రకటనలు, ఇచ్చిన హామీలు, వేసిన రంకెలు కేవలము అధికారం అందడం కోసమే తప్ప పవన్ కళ్యాణ్ మాటల్లో అంతకు మించిన లోతేమీ లేదనేటటువంటి క్లారిటీ ఈ రెండు నెలల్లో వచ్చింది. ఇక కూటమి హామీల సంగతి సరే సరే, ఎన్నికల ప్రచార సభల్లో ఆ హామీలను పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు చదివి వినిపించారు. మరి ఆ హామీల అమలు ఏ మేరకు సాగుతుందో వేరే చెప్పనక్కర్లేదు. అలా కూడా పవన్ కళ్యాణ్ the failure స్టోరీనే అవుతోంది. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక మారింది ఏమిటయ్యా అనంటే పచ్చ చొక్కాలు వేసుకున్న వారి మురిపెము. ఏపీలో తెలుగుదేశం పార్టీ ఒక భయంకరమైనటువంటి పరిస్థితిని సృష్టించి ఈ ఎన్నికల విజయంతో రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ లోకేష్ గత మూడేళ్లుగా చేసిన ప్రచారము తమ పార్టీ అధికారంలోనికి వస్తే అది తెలుగు తమ్ముళ్ళ కోసమే అన్నట్టుగా పరిస్థితిని క్రియేట్ చేశారు. దీనివల్ల తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాగానే ప్రతి పచ్చ చొక్కాతో తనో సూపర్వైజర్, సూపర్ పవర్ అనే స్థాయికి చేరాడు. తను ఏం చేసినా తన పార్టీ తనకు అండగా ఉంటుందనేటటువంటి ధీమా వారిలో పెరిగిపోయింది. ఇది చాలా చోట్ల విపరీతమైనటువంటి పరిస్థితులకు దారితీస్తూ ఉంది. బయట వాళ్లకు ఇది తేలికగా కనిపించవచ్చు, కానీ గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే పచ్చ చొక్కాలు ఎలా ఫీల్ అవుతున్నాయో అర్థం అవుతుంది. తాము ఏం చేసినా అడిగేవాడు లేడు, ఉండడని, తమకు అంటూ ఒక ప్రత్యేక రాజ్యాంగం అని తమకు ఎదురు చెప్పడం చేస్తే తాము ఏమైనా చేయగలమని, తాము ఏం చేసినా తమ పార్టీ తమకు అండగా నిలుస్తుందనే భావన గ్రామాల్లో పచ్చ చొక్కాల్లో గట్టిగా కనిపిస్తూ ఉంది. తాము తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులం కాబట్టి, తాము తెలుగుదేశం పార్టీ విజయం కోసం పనిచేశాము కాబట్టి, తమ దగ్గర లోకేష్ పాదయాత్ర ఫోటో ఉంది కాబట్టి, తమ దగ్గర తెలుగుదేశం సభ్యత్వ కార్డు ఉంది కాబట్టి తాము అతీతులమనే భావన అణువణువున వారిలో కనిపిస్తూ ఉంది. దీనివల్ల విపరీత చర్యలకు కూడా వారు వెనుకాడటం లేదు. గతంలో జన్మభూమి కమిటీలు అంటూ చంద్రబాబు నాయుడు ఒక రాజ్యాంగేతర వ్యవస్థకు ఊపిరిపోశారు. దీనివల్ల ఏపీలో రాజకీయ పరిస్థితులు పూర్తిగా కలుషితం అయ్యాయి. జన్మభూమి కమిటీల రూపంలో తెలుగు తమ్ముళ్ళు అన్నింటా వసూలు చేసుకున్నారు. ప్రతి సంక్షేమ పథకం లబ్ధిలోనూ తమ వాటాలను పొందారు. అంటే ఏదో ఒక రాజకీయ పార్టీకి అండగా ఉంటే అలా ఎడాపెడా సంపాదించుకోవచ్చనే సందేశం జనాల్లోకి బాగా వెళ్ళింది. జన్మభూమి కమిటీలతో అక్కడ అవకాశం లేకపోతే తాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివేట్ అయ్యారు కొందరు. అయితే జగన్ అధికారంలో ఉన్నప్పుడు వారి పప్పులు ఉడకలేదు. దీంతో తమకు గిట్టుబాటు కాలేదనే తత్వం ఉన్న వాళ్ళంతా ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం అయ్యారు. తాము అభిమానించే పార్టీ అధికారంలో ఉంటే తాము రాజ్యాంగేతర శక్తులుగా సంపాదించుకునే అవకాశం ఉండాలన్నట్టుగా ఏపీలో ఒక భావనను క్రియేట్ చేశారు చంద్రబాబు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోనికి రావడము నాటి జన్మభూమి కమిటీ సభ్యులేగాక ఆ పార్టీ తరపున తిరిగిన వారంతా ఇప్పుడు తమకు తిరుగులేదు అనుకునే తత్వంతో కనిపిస్తూ ఉన్నారు.
రేపో మాపో జన్మభూమి కమిటీల టూ అంటూ చంద్రబాబు నాయుడు మళ్ళీ మొదలు పెడుతున్నారట. ఈ కమిటీలు చేసిందే ఇక చట్టము, ఈ కమిటీలు చెప్పిందే వేదము అనే పరిస్థితి మరింత ముదరబోతోంది. రాజకీయంగా ఒకరు నచ్చవచ్చు, రాజకీయంగా ఒక పార్టీ తరపున పనిచేయవచ్చు, రాజకీయంగా ఒక పార్టీని తీవ్రంగా వ్యతిరేకించవచ్చు. అయితే దీనికంతా ప్రతిఫలం దక్కే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. అది కూడా ఒక రాజ్యాంగేతర శక్తులుగా మారి, రాజ్యాంగేతర వ్యవస్థగా మారి ప్రభుత్వ పనులకు, ప్రభుత్వ కార్యక్రమాలకు, ప్రజల సొమ్ముతో ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలకు వీరు గేటు కీపర్లుగా మారుతూ ఉన్నారు. తమకు కప్పం కట్టిన వారికి, తమకు లంచాలు ఇచ్చిన వారికి, తాము చెప్పిన వారికే పథకాలు అనే పరిస్థితి మళ్ళీ ఏర్పడుతోంది. దీనివల్ల ఏం జరుగుతుందో వేరే చెప్పనక్కర్లేదు. ఇలాంటి వ్యవస్థను ఏర్పరచకపోవడము జగన్ పరాజయానికి కారణము అనే విశ్లేషణలు ప్రముఖంగా వినిపిస్తున్నాయి ఇప్పటికీ కూడా. ఇలాంటి వ్యవస్థలు చంద్రబాబు విజయంలో కీలక పాత్ర పోషిస్తున్నాయనే విశ్లేషణ ఉంది. కాబట్టి జనాలకు ఏం చేసినా చేయకపోయినా ఇలాంటి రాజ్యాంగేతర వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంటే ఎలాంటి రాజకీయ పరిస్థితుల్లో అయినా పార్టీ పటిష్టంగా ఉంటుందని చంద్రబాబు నమ్ముతున్నారు. అందుకు రుజువే జన్మభూమి కమిటీల పార్ట్ టూ. అంటే ప్రభుత్వ సొమ్ముతో పార్టీ సభ్యులను పోషించడం అన్నమాట. ప్రజలపైకి పార్టీ మనుషులను వదలడం అన్నమాట. గ్రౌండ్ లెవెల్లో వారు ఏం చెబితే అదే జరిగే పరిస్థితిని ఏర్పాటు చేయడం అన్నమాట. ఆల్రెడీ మంత్రులే ప్రకటిస్తున్నారు పచ్చబిల్లల ఆఫర్లు. పచ్చబిల్లతో వెళ్ళిన పచ్చ పార్టీ కార్యకర్తలు చెప్పింది కలెక్టర్లు అయినా కాఫీ ఇచ్చి మరీ చేయాల్సిందే అని ఓపెన్గా ప్రకటించారు. అలాంటి బాహాటమైన ప్రకటనలే వస్తున్నాయంటే పరిస్థితి ఎంత తీవ్ర స్థాయికి చేరుతుందో వేరే చెప్పనక్కర్లేదు. కార్యకర్తలకు ఏం చేయలేదు కాబట్టి జగన్ చిత్తయ్యాడు. చంద్రబాబు ఇలాంటి జన్మభూమి కమిటీలతో వారికి సూపర్ పవర్లను ఇస్తున్నాడు కాబట్టి మళ్ళీ మళ్ళీ గెలవగలుగుతున్నాడు. ఇది ఏపీ రాజకీయ సందేశంగా మారుతోంది. మరి ఇలాంటి కమిటీలను ఏర్పాటు చేసుకొని తమ కార్యకర్తలకు ఉపాధి మార్గాలను చూపి వారు ఎడాపెడా దండుకోవడానికి అవకాశాలను ఇచ్చి ఇలాంటి రాజ్యాంగేతర వ్యవస్థలను ఏర్పాటు చేయడం చంద్రబాబు రాజకీయ చాణక్యం కావచ్చు. ఇలాంటి వ్యవస్థలను కాకుండా వాలంటీర్లు, సచివాలయం అంటూ అనడం జగన్ చేతగానితనము కావచ్చు, రాజకీయ వ్యూహాలేమీ కాకపోవచ్చు కావచ్చు. కానీ ఈ పరిస్థితుల వల్ల ప్రజల జీవితాలు ఎలా ప్రభావితం అవుతాయనేది కీలకమైనటువంటి అంశము. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ అన్న జగన్ను ప్రజలు తీవ్రంగా తిరస్కరించారు. జన్మభూమి కమిటీలతో దున్నేసిన చంద్రబాబుకు పట్టం కట్టారు.
కాబట్టి మళ్లీ జన్మభూమి కమిటీలు వస్తున్నాయి. దీని ప్రతిఫలాలు కూడా ప్రజలు అనుభవించాల్సి ఉంటుంది. అయితే గ్రామాల్లో పచ్చ చొక్కాల అహంకారం ఇప్పటికే పతాక స్థాయికి చేరింది. తెలుగుదేశం పార్టీ అనిపించుకుంటే చాలు, తాము హత్యలు చేసినా పార్టీ అండగా వస్తుందనే తత్వం పచ్చ చొక్కాల్లో కనిపిస్తూ ఉంది. పదే పదే కార్యకర్తలు కార్యకర్తలు అంటూ చంద్రబాబు, లోకేష్లు ప్రసంగాలు చేసి వారిని మరింత వెర్రెక్కిస్తున్నారు కూడా. చైనాలో కమ్యూనిస్ట్ పార్టీల సభ్యుల గురించి చెబుతూ ఉంటారు. అలాంటి సభ్యులు చెప్పిందే గ్రౌండ్లో జరుగుతుందని అంటూ ఉంటారు. అలాగే వెస్ట్ బెంగాల్లో గతంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు చెప్పిన రాజ్యం నడిచిందని అంటారు. అంతకు మించి ఇప్పుడు పచ్చ చొక్కాల రాజ్యం నడుస్తోంది ఏపీలో. ఇది హింసాత్మక పరిస్థితులకు కారణం అవుతూ ఉంది కూడా. పచ్చ పార్టీ సానుభూతి పరులు ఏం చేసినా కేసుల్లేవు.